అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మీకు ఇన్విజిబుల్ హ్యాంగింగ్స్ని ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో అనమాట. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వీటి కోసం పర్ఫెక్ట్ స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి క్లాత్ని. అది కూడా 3.5 ఇంచుల పొడవు, 3.5 ఇంచుల వెడల్పు అనమాట. ఏ వైపు చూసినా 3.5 ఇంచులు ఉండాలి. నేను ఇక్కడ కొంచెం చిన్న సైజులోనే కట్ చేసుకున్నానండి. ఇలా 3 పీసెస్ని కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ కొంచెం చిన్న సైజు hangings అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ hangings వేయబోయే థ్రెడ్ని తీసుకుని 1.5 ఇంచు ఒక్కొక్క దానికి 1.5 ఇంచు చొప్పున 3.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని కరెక్ట్గా అక్కడ పట్టుకోండి. అక్కడ పట్టుకుని ఒక పీస్ని తీసుకుని ఇలా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసేయండి మధ్యలోకి సమానంగా. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత పైన కొంచెం రఫ్ లాగి ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కింద వైపు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కార్నర్ దగ్గర చిన్నగా కట్ పెట్టుకోండి, షార్ప్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ హోల్లోంచి ఈ మనం కట్ పెట్టుకున్న దాన్ని పైకి లాగండి. అది కూడా ఇక్కడ మనం స్టార్ట్ చేసాం కదా, అక్కడికి రావాలన్నమాట మనం తిరగవేసిందంతా కూడా. ఇలా అంతా తిరగవేసిన తర్వాత ఈ కార్నర్ షార్ప్గా రావడానికి ఒక చిన్న స్క్రూ డ్రైవర్ సాయంతో షార్ప్గా చేసుకోండి. ఈ తిరగవేసిన క్లాత్ అంతా కూడా మనం స్టార్టింగ్ పాయింట్లోకి తెచ్చుకున్నాం కదా, దాన్ని క్లోజ్ చేసేయండి ఒక స్టిచ్ వేసుకుని. ఇలా మనకి చాలా ఈజీగా ఇన్విజిబుల్ హ్యాంగింగ్ అనేది తయారైపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని తిరగవేసేయడమే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా లాగితే మనకి హ్యాంగింగ్ అయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా కుట్టు కనిపించకుండా ఇన్విజిబుల్గా వస్తుంది. సో ఇలాగే మనం మిగతావి కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తిరగవేసేసాం కదా, దీన్ని ఒకసారి పైకి లాగేయండి. ఇలా లాగేసిన తర్వాత టేప్ తీసుకుని 1.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఏ ప్రాసెస్లో అయితే స్టిచ్ చేసామో అదే ప్రాసెస్లో దీన్ని మిగతావన్నీ కూడా స్టిచ్ చేసుకోవాలి. మరొకసారి చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ అదే ప్రాసెస్లో మిగతావన్నీ కూడా స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేనైతే 3 3 hangings అయితే పెట్టుకున్నాను. ఒక్కొక్క థ్రెడ్కి 3 hangings మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే థ్రెడ్ ఒక్కో హ్యాంగింగ్కి 1.5 ఇంచు చప్పున కొలుచుకుని తీసుకోండి.
చూసారు కదా, ఇలా అయితే మొత్తం అయితే స్టిచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా తిరగవేయాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా తిరగవేసేయండి. స్టార్టింగ్లో తిరిగేసాను కదా, సో అలా రైట్ సైడ్కి తీసుకొచ్చేయండి. మనకి ఎక్కడ కూడా కుట్టినట్టు కూడా తెలియదండి ఈ ప్రాసెస్లో అయితే. చూసారు కదా, ఇలా అయితే నేను రెండు హ్యాంగింగ్స్ని తయారు చేసుకున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్కి అనమాట, అందుకే కొంచెం చిన్న చిన్నగా పెట్టుకున్నాను. మీరు డ్రెస్కి కనుక అయితే 4 ఇంచెస్ తీసుకోవాలి, అలా గ్యాప్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, వీటిని కొంచెం ఐరన్ చేస్తే ఇంకా మంచిగా ఉంటాయన్నమాట. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Thank you.